ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ విధంగా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం రగులుతున్న క్రైస్తవ్యం, రంకెలేస్తున్న మతోన్మాదం. ఈరోజు ఎక్కడ చూసినా క్రైస్తవులపై దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. దేవుని కార్యాలను, దేవుడి పనులను, దేవునిని ఆటంకపరిచే ఏది కూడా ఈ సృష్టిలో కానీ ఈ భూమి మీద కానీ ఎక్కడ నిలువ నేరదు. మార్చుకోండి. మతపరమైన విద్వేషాలను రెచ్చగొడుతున్నారు ప్రజల మధ్య. మతపరమైన భావోద్వేగాలను భావోద్వేగాలకు ఆజ్యం పోస్తున్నారు మీరు. మేము మాట్లాడలేక కాదు, మేము చేమి చేతగాక కాదు. ఆల్రెడీ చెప్పాను నేను, మా దేవుని మాటను లేదా మా దేవుని ఆజ్ఞను గైకున్న మేము దాన్ని అనుసరించే వాళ్ళగా సమాధానపరచడానికే చూస్తున్నాం, సంధి చేయడానికే చూస్తున్నాం. విపరీతంగా క్రైస్తవుల గురించి మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు. మరొకసారి క్రైస్తవుని గురించి కానీ బైబిల్ దేవుని గురించి కానీ తప్పుడు వ్యాఖ్యలు ఎవడైనా చేస్తే మా యుద్ధం కత్తులతోనూ కర్రలతోనూ కాదు, మాటతోనే ఉంటుంది. మేము కూడా మాట్లాడగలం, మాకు కూడా వాగ్దాటి ఉంది, మేము కూడా ఏ విషయాన్నైనా ప్రజల మధ్యకు ఈజీగా చొచ్చుకుపోయేలా చెప్పగలం. కానీ ఆ భావోద్వేగాలు, మనుషుల మధ్య ఉన్న అనురాగాలు పోతాయన్న ఆలోచనతో మేము మాట్లాడుతున్నాం ప్రేమ కలిగి, అంతే తప్ప ఎవరికో భయపడో ఆగట్లేదు, తగ్గట్లేదు. మా దేవుని ఆజ్ఞకు మేము కట్టుబడి విధంగా మాట్లాడుతున్నాం. ఎందుకనంటే మా దేవుడు సర్వజనులతోనూ సాధ్యమైనంత మట్టుకు సమాధానం కలిగి జీవించండి అని చెప్పాడు. సువార్త అనే భారాన్ని మేము కలిగి ఉన్నాం. మా దేవుడు మాకు చెప్పాడు, మా ఆజ్ఞగా ఇచ్చాడు, మీరు సర్వలోకానికి సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి అన్నాడు. ఆ ఆజ్ఞ ప్రకారం మేము మీకు వచ్చి చెప్తున్నాం తప్ప మీరేదో మా మతంలోకి వచ్చేస్తారనో లేదా మా మార్గంలో మీరు కలిసిపోతారనో ఉద్దేశంలో మాకు కాదు. మా మతంలోకి రండి అని ఏ రోజు చెప్పలేదు. మంచి మాటలు నేర్చుకుని దాని ప్రకారం జీవించమనే చెప్తున్నాం, అంతే తప్ప పాపులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నప్పుడే కదా నీతి కావాలి, నీతిపరమైన మాటలే కదా మేము చెప్పేది. ఎవరిని కించపరిచే మాటలు ఎక్కడా చెప్పట్లేదు. సువార్త భారం కలిగి ఒక ప్రాంతానికి మేము వెళ్తున్నాం అంటే అక్కడ అనేక మంది ప్రజలు నశించిపోతున్న వారికి అనేక మంచి మాటలు చెప్పి వాళ్ళని రక్షణలోకి తీసుకురావాలనే ఉద్దేశం తప్ప వాళ్ళు మా మతంలోకి వస్తారని కాదయ్యా. మాకు చాలామంది అండి, ఒక ఏరియాకి నేను వెళ్తున్నప్పుడు సువార్త ప్రకటిస్తుంటే తిట్టడం, కొట్టడం, ఎవడిచ్చాడు మీకు హక్కు? మత స్వాతంత్రపు హక్కు ఉంది భారతదేశంలో. ఎవడైనా వన్ తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, తనకు నచ్చిన మతాన్ని ప్రకటించవచ్చు. నా నా ప్రాంతాల్లో కూడా అనేక మంది హిందూ సోదరులు వచ్చి ర్యాలీగా వచ్చి వాళ్ళ మత ప్రచారం చేసుకుంటే నేను ఏ రోజు విమర్శించలేదు వాళ్ళని. ఎందుకంటే వాళ్ళు రావడం వల్ల నా మతంలో ఏదో తగ్గిపోతుందనో, నా వాళ్ళంతా వెళ్ళి అందులో కలిసిపోతారన్న భయం నాకు లేదు. అర్థమైందా? నువ్వు భయపడుతున్నావు అంటే నీలో ఏదో లోపం ఉంది. నా పరిశుద్ధ గ్రంథానికి ఉన్న స్టామినా, కలేజా అలాంటిది. ఎవడో వచ్చి నా వాడిని తీసుకెళ్ళిపోతాడనే భయం నాకు లేదు. నాది పరిశుద్ధ గ్రంథం. ఇప్పటికీ నేను స్టాండ్ అయి నిలబడి చెప్తాను, దీన్ని ఎవడో తాకలేడు, దీని పవర్ని ఎవడో తగ్గించలేడు.
నువ్వు అంటున్నావు కదా ప్రతిసారి క్రైస్తవుల గురించి మాట్లాడుతూ క్రైస్తవులు గొర్రెలు, వాళ్ళ పాపులు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, బైబిల్ ఎలా ఉంది, బైబిల్లో అలా ఉందని. బైబిల్లో ఎక్కడ పాపాన్ని ప్రోత్సహించినట్టు ఎక్కడా లేదు. తప్పులు జరిగితే వ్యక్తులుగా వాళ్ళని తప్పులు చేస్తే ఆ తప్పులు రాయించాడు. ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ లేదా ఒక న్యూస్ ఛానల్లో ఒక ఆర్టికల్ వచ్చిందంటే అదిగో పలానా న్యూస్ ఛానల్ పలానా ఆర్టికల్ రాసిన వాడు ఆ తప్పును ప్రోత్సహిస్తున్నాడు అని కాదు, పలానా వాడు ఎదవా, ఆడిలా పలానా తప్పుడు పని చేశాడని రాశాడంటే ఆ తప్పు నువ్వు తెలుసు, ఆ తప్పుడు పని నువ్వు చేయకుండా ఉంటావని రాశాడు. ఒక చోట ఘోరం జరిగిందండి. కన్న తండ్రి కన్న కూతురుని చేర్చాడు. ఆ పే ఆ విషయాన్ని ఈనాడోడు లేదా ఏ ఆంధ్రజ్యోతుడు పేపర్లో రాశాడు. రాస్తే ఆ పేపర్ చూసి అదే చూసారా ఎలాంటి విషయాలు ఆంధ్రజ్యోతి పేపర్లో రాశాడు, ఎలాంటి విషయాలు ఈనాడు పేపర్లో రాశాడు అంటావు నువ్వు అన్నావు. అలా నోడు ఇలా చేశాడంటే వాడికి ప్రభుత్వం ఇలాంటి శిక్ష చేసింది, గవర్నమెంట్ ఇలాంటి శిక్ష చేసిందంటే అమ్మో ఇలాంటి తప్పు జరిగితే ఇది తప్పు అనే విషయం నీకు తెలియాలి. ఏదైనా తోటలో ఎందుకు చెట్టేశాడో తెలుసా? క్రైస్తవులు కూడా తెలియదు ఈ విషయం. వాళ్ళ పాపం చేస్తారని తెలుసు కదండి దేవునికి, అయినా ఎందుకు చెట్టేశాడండి? ఆ పాపమే లేకుండా చేస్తే వాళ్ళు పాపం చేయరు కదంటే పరీక్ష. ఆ పరీక్షలో నువ్వు నెగ్గితేనే కదా నీ విలువేంటో తెలుస్తుంది. నువ్వు ఏ ఎగ్జామ్ రాకుండా, నువ్వు ఏ పరీక్ష రాయకుండా, నువ్వు మా కొడుకు సూపర్ అండి, డూపర్ అండి, నా కొడుకు ఐపీఎస్లో సెలెక్ట్ అయ్యాడు, ఆ పరీక్ష ర్యాంక్ వచ్చింది, ఈ పరీక్షలో మంచి ర్యాంక్ వచ్చిందని చెప్పావు కదా. ఎప్పుడు నీ కుమారుడు సవ్యంగా చదివి ఎగ్జామ్ అటెండ్ అయ్యి గౌరవంగా ఎగ్జామ్ రాసి బయటకు వచ్చి పాస్ అయితే అప్పుడు నువ్వు గౌరవంగా చెప్పుకుంటావు. రిజల్ట్స్ వచ్చిన తర్వాత నా కొడుకు కష్టపడి చదివాడండి, బాగా చదివాడు, బాగా వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చిందని చెప్తావు. ఏ పరీక్ష లేకుండా నీకు ర్యాంక్ వచ్చితే నీ గొప్పతనమే ఉంది. నా కన్న తండ్రి కూడా అదే అనుకున్నాడు. చెడు తెలుసుకోవాలి కానీ చెడు చేయకూడదు. చెడు ఏంటో మంచి ఏంటో తెలియకపోతే వాళ్ళు చెడు చేస్తారేమో. నో నో నో, వాళ్ళకి చెడు తెలియాలి, మంచి తెలియాలి. అందుకే వాటన్నిటినీ మా కళ్ళ ముందు ఉంచాడు. ఈ ప్రకారం మీరు జీవిస్తే ఇలా పోతారు, ఈ ప్రకారం ఇలా జీవిస్తే మీరు మంచిగా బ్రతుకుతారు. అందుకే మంచి చేసిన వాడి గురించి రాశాడు, చెడు చేసిన వాడి గురించి రాశాడు. మంచి చేసిన వాడి గురించి రాశాడు, చెడు చేసిన వాడి గురించి రాశాడు. చెడు చేసిన వాడిని చూసి భయపడాలి మేము. చెడు చేస్తే పలానా వాడు ఇలా పోయాడు, కయ్యూను అనేవాడు ఇలా వాడి జీవితం ఇలా తగలడింది అనే విషయం మాకు ఎప్పుడు తెలుస్తుంది. కయ్యూని జీవితం రాసినప్పుడే. దేవుడు ఆ విషయాలు రాయించకపోతే మా కయ్యూని ఎలా జీవించాడో మాకు తెలియదు. ఏమో కయ్యూనిలాగా మేము చేస్తామేమో. నో, ఆ కళ్ళ ముందు మా ముందు ఉంచాడు. నానా ఇలా చేస్తే మీరు ఇలా పాడైపోతారు, ఇలా చేయకూడదు, మీరు ఇలా బ్రతకాలి, మీరు ఇలా జీవిస్తే మీరు నిత్య జీవంలో ప్రవేశిస్తారు. మోషే జీవితం ఎంత గొప్పదో రాయించాడు. మోషే చేసిన చిన్న తప్పిదం కూడా రాయించాడు. దావీదు దావీదు జీవితం ఎలాంటిదో రాయించాడు. దావీదు చేసిన చిన్న తప్పు కూడా రాయించాడు. ఎందుకంటే మేము ఏ విషయంలో కూడా తొలగిపోవడం ఆయనకి ఇష్టం లేదు.
మీకేం తెలుసు? నేను చెప్తున్నాను, ఒక మాట స్ట్రైట్గా అడుగుతున్నాను. ఎందుకంటే మీరు నా దేవుని గురించి, నేను నమ్ముకున్న నా మార్గం గురించి మీరు తప్పుడుగా మాట్లాడినప్పుడు నేను ఎవరిని లెక్క చేయను. మీ మార్గాన్ని కానీ, మీ మతాన్ని కానీ, మీ దేవుణ్ణి కూడా లెక్క చేయను నేను. నా గ్రంథంలో ఉన్న వ్యక్తులు ఒకవేళ తప్పు చేస్తూ తప్పు అని రాయించాడు, మరి నీ గ్రంథంలో ఉన్న దేవుళ్ళే తప్పు చేశారు, మరి దాని గురించి ఏం మాట్లాడతావు? కుక్క ఏం మాట్లాడతావు నువ్వు? నా దేవుడు ఎక్కడ తప్పు చేయలేదు, నా దేవుడు పరిశుద్ధుడు, ఆ విషయానికి ఇప్పటికీ నేను స్టాండ్ అయి నిలబడతాను. మాట్లాడగలవా నువ్వు? ఎప్పుడు బైబిల్కి పడి ఏడవడం కాదు, నీ బ్రతుకులో ఎప్పుడైనా నీ గ్రంథాలు చదువు చూడు, ఎన్ని తప్పులు ఉన్నాయో అర్థమవుతుంది. అయినా నీ బ్రతుకు ఒకరోజు శాంసన్ అనే వ్యక్తి ఆడియో కాల్ మాట్లాడా నువ్వు, అయ్యో బాబు నాకు తెలియదండి, బైబిల్లో ఇన్ని విషయాలు ఉన్నాయో నాకు తెలియదండి పాస్టర్ గారు, అదండి సారీ అండి, నేను ఎప్పుడు ఇలా మాట్లాడండి, ఆ వివేకంతో మాట్లాడేసిన ఆ రోజు కుక్కలాగా ఒప్పుకున్న కుక్క ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావా? ఏ ఈరోజు ఇన్నిసార్లు ఆయన పిలుస్తున్నాడు కదా, డిబేట్ కూర్చో, పోయించేస్తాడు. ఇది ఏదో అనుకుంటున్నావేమో. ఏ రోజు నీలాంటి వాడు ఎవడో చెప్పనా, బౌలింగ్ కూడా తెలియనోడితో బౌలింగ్ వేయించుకుని సిక్స్ కొట్టేసని చెప్పుకునే రకాలు మీరు. ఒక్కడే కూర్చుని స్టూడియోలో నేను రమ్మంటున్నానండి, పోస్టర్లు అంటించానండి, మగాడివైతే కూర్చో డిబేట్కి. ఎంతమంది పిలుస్తున్నారు? ఎవడ పిలిచినా నా స్థాయి కాదండి, నీ స్థాయి కంటే ఎక్కువ ఉన్నవాడేరా విజయప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి. మరి అతను పిలిచినప్పుడు ఎందుకు రాలేదు? కుక్క సెమినార్లో పిలిచాడా నిన్ను? ఆ రోజు ఎందుకు రాలేదు? ఇలాంటి దౌర్భాగ్యాల గురించి మాట్లాడకూడదని నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను. కానీ మీరు నా దేవుని గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నా దేవుణ్ణి వాడు వీడు తప్పుడు వ్యాఖ్యలు చేస్తావు నువ్వు. నీ దేవుడి గురించి చేస్తూ ఊరుకుంటారా? నిన్ను గౌరవించి నేను ఆగట్లేదు. నాకు అనేక మంది హిందూ సహోదరులు ఉన్నారు, వాళ్ళను గౌరవించి నీలాంటి ఎదవ కోసం వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకూడదనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను, గౌరవం ఇచ్చి. ఎందుకంటే నా గౌ నా దేవుణ్ణి నువ్వు అగౌరవపరిచినప్పుడు నువ్వెంత, నీ బతుకెంత, నీ గురించి మాట్లాడతాను నేను. నువ్వు నాకు వాల్యూ ఇచ్చినంత వరకు నీకు వాల్యూ ఉంటుంది. నా నా దేవుణ్ణి నువ్వు కించపరిచి మాట్లాడిన తర్వాత నీకేంటి వాల్యూ ఇచ్చేది? This is my last warning. ఇంకోసారి నా నా దేవుడి గురించి నువ్వు మాట్లాడితే చెప్తున్నాను, ఇంకా వార్నింగ్లు ఉండవు, వారే జరిగిద్ది. నేను నీ దేవుళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పటికే కదా ఆయన honey johnson షార్ట్ ఫిలిం తీసాడు, అవి చూసిన తర్వాత సగం పోయావు నువ్వు. అది ఎలా కాదు అలాగా, అది అలా కాదు ఇలాగా అని కవర్ చేసుకుంటా నానా సంకలు నాకుతున్నారు మీరు. ఇంకా అలాంటివి మొదలైపోతాయి. ఇక వాళ్ళు ఇంకా సహోదర ప్రేమ కలిగి చాలా విషయాలు వాళ్ళు టచ్ చేయట్లేదు. నాకు తెలిసి honey johnson గారు కూడా, విజయ్ కుమార్ గారు లాంటి వారు కూడా వీడియోస్ తీసి కూడా మరీ వాళ్ళకే కొన్ని అసభ్యంగా అనిపించి పెట్టలేకపోతున్నారు ఆ వీడియోల్లో వాళ్ళు. మరీ అంత దారుణంగా ఎలా చూపిస్తామండి, మరీ అంత దారుణంగా ఎలా? ఎందుకంటే ఉన్న విషయాలే వాళ్ళు రాస్తే, నువ్వేదో అక్కడ వ్యక్తులు చేసిన పొరపాట్లు నువ్వు దేవునికి అంటగడుతున్నావు. మరి మరి నీ గ్రంథాల్లో ఉన్న దేవుళ్ళే తప్పు చేశారు కదా, వాటి గురించి మనం ప్రశ్నిద్దామా? నా దగ్గర ఉన్న వందల పాయింట్లు ఉన్నాయి నా దగ్గర. నువ్వు ఇరవై ఆరు క్వశ్చన్లు అట్టుకుని వస్తున్నావేమో లింగలింగమని. ఇరవై ఆరు వందల క్వశ్చన్లు ఉన్నాయి నాకు.
తీరుస్తావా? నివృత్తి చేస్తావా? నువ్వు నీకు నచ్చిన ప్రాస వాడుతూ పనికిమాలిన మాటలు మాట్లాడు స్టూడియోలు తిరుగుతున్నావా నువ్వు? ఆ సిగ్నేచర్ స్టూడియో అని తగలడ్డాడు. ఆడు క్రైస్తవులైన వాడిని, మగవాడైన వాడిని ఎవరిని పిలవడాడు. హిందువులు అనేవాళ్ళని కొంతమందిని పోగేత ఈ దొంగ మతోన్మాదుల్ని పిలిపించి క్రైస్తవులను హేళన పాలు చేస్తున్నాడు వాడు. ఏ క్రైస్తవుల్లో చాలా మంది ఉన్నారుగా, ఎందుకు పిలిచి నువ్వు ఏ రోజు డిబేట్ మాట్లాడలేదు? పలానోడు ఇలా వాగుతున్నాడు, రండి ఇక్కడ కూర్చోబెట్టి డిబేట్ చేద్దామని మాట్లాడు. దమ్ముంటే నీ నీ స్టూడియోని వేదికగా మార్చు. లేదు, అంత దమ్ము అంత సత్తా నీకు ఉండదు. ఏ విధంగా ఒక మతాన్ని కించపరుద్దాం లేదా ఒక మార్గాన్ని కించపరుద్దాం అనే ఉద్దేశాలని ఏ రోజు చూసినా క్రిస్టియన్లకు పడి ఆడవడం, ముస్లింలకు పడి ఆడవడం ఇదేనా? మొన్నెవడో క్యాషినో ఆడించుకునే ప్రవీణ్ ఆడు మాట్లాడతాడు, క్రైస్తవుడు అంటున్నారు క్రైస్తవ దేశంగా మార్చేస్తామని. అలాంటి ఎదవలను తిడుతున్నాను అంటున్నాడు. ఆ ఎదవకు తెలియదు క్రైస్తవులుగా మార్చేస్తానన్నది మేం కాదు, ఒక మీ ధర్మ జాగరణ సమితికి సంబంధించిన ఒక వ్యక్తి తనే అన్న మాట. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి క్రైస్తవ భారతదేశంలో క్రైస్తవ్యం ముస్లింలు లేని భారతదేశాన్ని సృష్టిస్తామనే మాట. ఇప్పుడు మేమేమనాలి? మీ తరం కాదు, మీ తాతల తరం కూడా కాదు చెప్తున్నాను. భారతదేశం అంటే ఒక మతానికి ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. అనేక కులాలకు, అనేక మతాలకు, అనేక మార్గాలకు సమ్మేళనం ఇది. అనేక సంస్కృతులు వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. అందుకే ఈ భారతదేశానికి ఇంత విశిష్టత, ఇంత ప్రాధాన్యత భారతదేశంలో దక్కింది. ఆ విశిష్టతని క్రైస్తవులు కాదు పాడు చేసేది, మీరే మతోన్మాద శక్తులుగా ఉన్న మీరే పాడు చేస్తున్నారు. అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం, హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా అన్నదమ్ములుగా అందరూ ఒకే ప్రాంతాల్లో నివసిస్తున్నాం. అలాంటి మా మధ్య చిచ్చులు పెడుతున్నా మీరు మీ రాజకీయ పబ్బాలను గడపడానికి మా మధ్య అనేకమైన గోడలు కడుతున్నారు. ఏ రోజు లేదే, ఎందుకర్రా అంతప్పగా? మేమేమి మీ ఏ రోజు మీ దేవుళ్ళని తిట్టట్లేదే, ఏ రోజు మీ మతాల గురించి మేము మాట్లాడట్లేదే. కనుక మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నాలు కానీ అలాంటి ఆలోచనలు కానీ మానుకోండి. ఇకనైనా మంచి మార్గంలో బ్రతకండి, మంచినే చేయండి. సర్వ మానవాళి ప్రశాంతంగా ఈ దేశంలో గడపడానికి మంచి వాతావరణం సృష్టిద్దాం. నా దేవుణ్ణి గురించి నువ్వు బూతులు మాట్లాడుతుంటే నీకంటే దారుణంగా మాట్లాడగలను. నేను ఈ గోదావరిలో పెరిగిన వాడిని, ఈ గోదావరి గొట్ల మీద తిరిగిన వాడిని, నేను మాట్లాడగలను. బట్ నాకున్న విచక్షణ నన్ను ఆపు. లేదా నా సహోదరులైన అనేక మంది హిందువులు ఉన్నారు, వాళ్ళ మనోభావాలను ఎందుకు గాయపరచడం అని ఒక్క ఆలోచనతో ఆగిపోతున్నాను నేను. రాధా మనోహర్ దాస్ నీ గురించి కూడా మాట్లాడగలను, నీ దేవుళ్ళ గురించి కూడా మాట్లాడగలను, కానీ నాకున్న మనస్సాక్షి లేదా నాకున్న విచక్షణ నన్ను ఆపుతుంది. నీలాంటి పశువుని అనుకో నేను నేను మాట్లాడేద్దును కాదు కదా. నేను గాడు గీడు అని మాట్లాడుతున్నావు దేవుని గురించి. నువ్వు అదే మాటలు నేను నేను మాట్లాడితే ఏంటి? మత మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి నేను లేను, సమాధానపరచడానికే నేను ఉన్నాను.
మానుకో, మానుకో. నీ గ్రంథంలో మంచి విషయాలు ఉంటే చెప్పు, నీ గ్రంథంలో మంచి జ్ఞానవంతమైన విషయాలుంటే బయటికి చెప్పు, మార్చుకో. ఎందుకంత భయం, ఎందుకంత ఉలుకుపాట నాకు అర్థం కావట్లేదు. ఒకడు సువార్త చేయడానికి వస్తే భయం, ఎవడన్నా బైబిల్ పంచితే భయం, ఎవడన్నా పత్రికలు పంచితే భయం. ఎందుకంత భయం, ఎందుకంత ఉలికిపాటు? దమ్ముంది నా బైబిల్ గ్రంథంలో చెప్తాను. నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు, నాకు నచ్చిన మతాన్ని నేను స్వీకరించవచ్చు, నాకు నచ్చిన మతాన్ని నేను ప్రకటన చేయొచ్చు, అది నాకు ఉన్న స్వతంత్రం. నీకు ఉంటే నువ్వు చెప్పు. నీ గ్రంథం గురించి అనేక అనేక చోట్లకి, అనేక ప్రాంతాలకు తిరుగు, చెప్పు. నువ్వు కూడా వేళల గ్రంథాలకు పడి ఏడవడం కాదు నీ బతుకు. నీ గ్రంథం గురించి చెప్పు, మంచి మాటలు ఉంటే చెప్పు, నేను వింటాను. ఒక భగవద్గీత ఇస్తావా, నేను చదువుతాను, నాకు ఇవి నేను చదువుకుంటాను. లేదా నీ గ్రంథంలో ఏమైనా మంచి మాటలు ఉంటాయి చెప్పు, నేను వింటాను. ఎప్పుడు ముస్లింలకు పడి ఆడడం, క్రైస్తవులకు పడి ఆడడం, నీ బ్రతుకు అదే. ఇక దేశ సంచార జీవి నువ్వు. మా గ్రంథంలో ఒకడు ఉన్నాడు అలాగా, ఆదికాండంలో ముద్రేస్తే దేశాలంతా బయటకు పోయాడు. అలా ఆడే గుర్తొస్తున్నాడు నాకు నేను చూస్తే. నో, మానుకో నీ బ్రతుకుని, నీ బ్రతుకుని మార్చుకో. ఇక నుంచి క్రైస్తవుల గురించి ఒక్క మాట నువ్వు దూషణ మాట నువ్వు పలికినా అదే వేలో మా నుంచి కూడా వార్నింగ్ నీకు అదే విధంగా వస్తుంది. కత్తి పట్టం, కర్ర పట్టం, మాటతోనే యుద్ధం చేస్తాం.
మతమౌఢ్యుల కథనాలకు, విష ఊహాగానాలకు అదిరి బెదిరి గుండె చెదరిపోయేది కాదురా మా విశ్వాసం. చితి మంటలు ఎగసి ఎగసి మిన్నును మండించాయని, తారలు తగలడ్డాయని నువ్వు రాస్తే వేదమా మారదు సత్యం. మంచిని పెంచాలన్నది మహనీయుని ఆకాంక్ష, దానిని వంచాలని మీకెందుకు రాకక్ష? మీ అందరి పాపాలకు క్రీస్తు రక్తమే రక్ష, అపవిత్రంగా ఎంచితే అంత భయంకర శిక్ష. నా యేసు పరిశుద్ధుడు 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 రా, నా యేసు పరిశుద్ధుడు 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 రా, శ్రీ యేసు పరిశుద్ధుడు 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 రా.